శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తిక పురాణంలో నుంచి కార్తీక మాసంలో నాలుగో రోజు నాలుగో కథ విందాం కన్నయ్య. అలాగే పదే పదే చెప్తుంది చాదస్తం అనుకోకండి. ఉదయాంతు తెల్లవారుజామునే సూర్యోదయానికి ముందుగానే స్నానం ఆచరించండి, వీలైనంత దానం చేయండి, స్వయం పాకం ఎర్రగడ్డ లేకుండా ఇవ్వడానికి ప్రయత్నించండి, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయండి, వీలైనంత వరకు దీప దీపాన్ని దానం ఇవ్వడానికి ప్రయత్నించండి, అలాగే దీపం గుళ్ళో పెట్టడానికి ప్రయత్నించండి కన్నయ్య. తర్వాత ఇవాళ కథ ఏంటంటే, ఇవాళ అజామీనుడు ఉపాఖ్యానం అంటే చాలా మంచిది కన్నయ్య. ఒకానొకప్పుడు అజామీనుడు అనే ఒక పాపాత్ముడు ఉండేవాడు అనమాట. వాడికి పదహారేళ్ళు వచ్చే లోపు తల్లిదండ్రులు బాగానే చూసుకున్నాడు. వాడికి పెళ్ళయింది, చక్కటి భార్య, అందమైన భార్య కూడా ఉంది వాడికి. వాళ్ళ నాన్న ఒకనొకప్పుడు ఒక నదీ తీరానికి పంపించి అక్కడి నుంచి కొన్ని చితుకులు తీసుకురమ్మన్నాడు. సరే అనేసి అక్కడికి వెళ్ళాడు అనమాట. అక్కడికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఒక బోయ స్త్రీ ఒంటిపైన నూరు పోగు వస్త్రం లేకుండా దౌర్భాగ్యురాలు ఒక విటుడితో క్రీడిస్తుంది. అది ఆయన ఎప్పుడు చూడని దృశ్యం, కొత్తగా చూశాడు. అందుకే ఆయనకి ఏమీ అర్థం కాలేదనమాట. అలాగే చూస్తూ ఉన్నాడనమాట. కొంత సమయం తర్వాత ఆ విటుడు వెళ్ళేటప్పుడు ఈమె కొంచెం ధనం ఇచ్చి వెళ్ళిపోయాడు. అది చూసి ఈయన వెంటనే ఆమె దగ్గరికి వచ్చేసి, నేను కూడా నీతో అలా చేయాలి అంటాడు. అప్పుడు ఆమె ఏమంటదంటే, నాతో కలిసి కళ్ళు తాగుతావా అని అడగద్ది. ఆ తాగుతాను అంటాడు. సరే మాంసం తింటావా అంటది. ఆ తింటాను అనేసి అంటాడు. ఆమె ఏది చెప్తే దానికి అలాగే తలూపేస్తాడు. యజ్ఞోప యజ్ఞోపవేదాన్ని పీక అవతలేసేస్తాడు. తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల్ని బాధ పెడతాడు. తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతారు. భార్య అవమానం తట్టుకోలేక బావిలో దుక్కి మరణిస్తుంది. అయినా కూడా పట్టించుకోడు. ఈ దరిద్రురాలతోనే ఎనభై ఏళ్ళు క్రీడించి పంది కన్నట్టు, పెద్ద పంది కన్నట్టు పిల్లల్ని కంటాడనమాట వాడు. వాడికి ఎనభై ఏళ్ళ వయసు ఉన్నప్పుడు ఎనిమిదేళ్ళ కుర్రోడు ఉన్నాడు. వాడికి ఎనిమిదేళ్ళ పిల్లోడు, లాస్ట్ పిల్లోడు అనమాట, కొడుకు అనమాట. వాడంటే వాడికి చాలా ఇష్టం. కొడుకా కొడుకా కొడుకు అంటాడు. తెలుసో తెలియకో అదృష్టం శాతు ఆ కొడుక్కి నారాయణ అని పేరు పెట్టాడు అనమాట. చచ్చిపోయేటప్పుడు ఎనిమిదేళ్ళు అయిపోయింది వాడికి కన్నయ్య, ఎనభై ఏళ్ళు వచ్చేసింది కన్నయ్య వాడికి. శ్వాస పీల్చుకుంటున్నాడు, రావట్లే, ఇక్కడ కఫం ఇరుక్కుపోద్ది. వయస్సు ఎక్కువ కాలం ఉంటుందా గోవిందా? ఎన్నిసార్లు చెప్తారు మా గురువు గారు, వయసు ఎక్కువ కాలం ఉండదు. ఈగ కూడా ఉంది చూసావా, పురాణం వినడానికి వచ్చింది, దగ్గర కూర్చొని వినొచ్చు కదా, నా పైన వాలి వాలి నన్ను ఇసుగిస్తుంది గోవిందా. అలాగా కృష్ణ పరమాత్మ ఆయన వచ్చేసి ఎంత ఎనభై ఏళ్ళు వచ్చేసినా కూడా ఇంకా వ్యామోహం అనమాట ఆయనకి కొడుకు పైన. దాంతో ఊపిరి ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకోలేక తీసుకుంటూ ఉంటే పరమ పాపిష్టి దరిద్రుడు కదా, వాడి కోసం ముగ్గురు యమకింకర్లు వచ్చారు. వచ్చి ఏమి రా అని కుళ్ళ పొడుస్తా నిన్ను, కొడతా నిన్ను అనేసి అంటుంటే వాడికి భయం వచ్చేసి కంగారు వచ్చేసి వెంటనే వాళ్ళు కొడుకుని పిలిచేశాడు. నారాయణ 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 అని అనగానే అప్పుడు మెడకి అప్పటికే పాయసం పాయసం కాదు గోవిందం, పాసం వేశారు లాగడానికి. అప్పుడు విష్ణుదూతలు వచ్చేసారు. వచ్చేసి ఆగండి అని చెప్పేసి ఆయన ప్రాణాన్ని ఆపేశారు. ఆపితే ఓయ్యో మీరెందుకు ఆపుతున్నారు నాయన, వీడు చాలా పాపష్టోడు, వీడు దరిద్రుడు, వీడు వీడు చెయ్యని పాపం అంటూ లేదు, బంగారట్ట భార్య తల్లిదండ్రుల్ని అందరినీ దూరం చేసుకున్నాడు ఈ బోయ స్త్రీ కోసము, ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా వీడికి వ్యామోహం పోలేదు, కొడుకు కావాలంటున్నాడు వీడు అని చెప్పేసి వాడి గురించి జరిగినవన్నీ చెప్పగానే, అయినప్పటికీ వాడు చచ్చేటప్పుడు నారాయణ అన్నాడు కదా అనేసి అంటే, నారాయణ అనింది ఆ శ్రీ మహావిష్ణుని కాదు నాయన, వాడి కొడుకుని నారాయణ అన్నాడు అంటే ఏ రకంగా అయినా సరే భయంతోనైనా, ప్రీతితోనైనా, ప్రేమతోనైనా, ఇష్టంతోనైనా, కోపంతో అయినా సరే నారాయణ నామస్మరణ చేస్తే అంతో ఇంతో ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది కన్నయ్య. అందుకే కోపంతో అయినా సరే నారాయణ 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 అంటే ప్రతిఫలం తప్పకుండా వస్తుంది కన్నయ్య. దానివలన వీడిని మీరు తీసుకెళ్ళడానికి లేదు అనేసి అంటే మా మా పెద్ద ఆయన ఒప్పుకోడు అనేసి అంటే అసలు మీ కర్తవ్యం మీ బాధ్యత ఏంటి అని అడిగారు శ్రీ మహావిష్ణువు దూతలు వచ్చేసి యమకింకర్లు. వాళ్ళేమన్నారు, పురాణాలు లేవనేసి నాస్తికవాదం చేసి భార్య బిడ్డల్ని ఏడిపించి మద్యం సేవిస్తూ మాంసం తింటూ ఒక శుద్ధి శుచి లేకుండా ఒక ధర్మాన్ని పాటించకుండా అసలు ఏం చేయకుండా ముందు ముందు గుళ్ళకి వెళ్ళినప్పుడు అమ్మలక్కలు అయమ్మిట్ట ఇయ్యమ్మిట్ట ఇయ్యమ్మిట్ట అయమ్మిట్ట అని కళ్ళబుర్లు కబుర్లు చెప్పుకునే వాళ్ళని ఖచ్చితంగా లాక్కొచ్చేస్తామని చెప్పి చెప్పారు అనేసి అనగానే ఆయన వచ్చేసి సరే అయితే రామనామస్మరణ నారాయణ నామస్మరణ ఏ రకంగా చేసినా కూడాను వాళ్ళని అనుగ్రహించమని మా ఓనర్ గారు మా గురువు గారు మాకిచ్చిన డ్యూటీ ఇది అనేసి అంటారు. దాంతో వాళ్ళు బుర్ర గోక్కొని నేరుగా వెళ్తారు యమధర్మరాజు దగ్గరికి. ఆయన దగ్గర పోయేసి ఇలా జరిగిందని చెప్పగానే ఆయన కిరీటం తీసేసి ఆయన కూడా బుర్ర గోక్కొని ఒరే ఒరే చెప్పడం మర్చిపోయాను రా గోవిందులారా, నారాయణ నామస్మరణ తెలిసి చేసినా తెలియక చేసినా వాళ్ళు ఖచ్చితంగా యమ యమకింకరులతో రారునైనా, వాళ్ళు యమలోకం చూడనంటే చూడరునైనా, అది మీకు చెప్పడం మర్చిపోయాను. అలాగే ఇప్పుడు జై శ్రీరామ్ అక్క ఉంది, ఈ అక్క ఈశ్వరుని పట్టుకుంది, ఈ అక్క బంధువుల్ని వాళ్ళ బంధువుల్ని కూడాను మీరేమి చేయలేరురా. ఎప్పుడైతే నారాయణ నామస్మరణ చేయకుండా నాస్తికవాదం చేస్తూ ఎప్పుడు కలబులు కబుర్లు చెప్పుకుంటూ టైం పాస్ చేసుకుంటుంటారు చూసావా, వాళ్ళని మాత్రం నెత్తి మీద మొత్తి అప్పుడు తీసుకొచ్చేసేయండి రా అని చెప్పారనమాట. దాంతో వాళ్ళు సరే అన్నారనమాట. అలాగే ఈ శ్రీ మహావిష్ణువు దూతలు ఏం చేశారంటే ఈ అజామీనుడికి పదేళ్ళ ఆయుష్ ఇచ్చి వాడికి మళ్ళీ ఇప్పుడు దాకా ఒళ్ళంతా పుండ్లు పట్టిపోయి కఫంలో చేరిపోయి చాలా ఇబ్బంది పడ్డాడు కదా, వాడికి మళ్ళీ ప్రాణం ఇచ్చారనమాట. అప్పుడు వాడు బా నాకు ఎంత మంచి చేశారు శ్రీ మహావిష్ణువు గారు, అందుకోసం అనేసి నారాయణ మీ నామస్మరణ చేసుకుంటానే నేను తరిస్తాను అనేసి వెంటనే లేచి భార్య లేదు బిడ్డ లేదు వాళ్ళు లేరు వీళ్ళు లేరు ఎవరు లేరు అనేసి మొత్తం అందరిని వదిలేసి వెళ్ళిపోయారు బదరి క్షేత్రానికి. అక్కడ తపస్సు చేసుకుని ముక్తి పొందాడనమాట కన్నయ్య. ఈ కథ ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మి వింటారో కన్నయ్య, ఇప్పటి వరకు వాళ్ళు చేసిన పాపాలన్నీ పోతాయన్నమాట. నేనేమన్నా పాపం చేశానా, మా వంకాయలు కోస్తా, వంకాయ పుచ్చి వంకాయలు కోస్తా, వంకాయలో ఉన్న పురుగులు లేపేశాం కదా, అలాగే బోల్డని పాపాలు తెలుసో తెలియకో ఏదో ఒక పాపం మనిషి జన్మెత్తిన తర్వాత చేసే ఉంటారు తప్పదు కదా. అలాగా అన్ని పాపాలు తొలగిపోతాయి కన్నయ్య. అలాగే ఈరోజు గుడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా దీపారాధన చేసిన తర్వాత, ప్రదక్షిణ చేసిన తర్వాత, అమ్మలక్కలు ముచ్చట్లు పెట్టుకోకుండా కూర్చున్న తర్వాత ఖచ్చితంగా ఈ కథని పది మందికి చెప్పండి. మన హిందువులందరూ తరించాలి, మన పురాణాలు అందరూ వినాలన్నమాట. గోవింద మంచిది కన్నయ్య. రేపు మళ్ళీ ఇంకో కథతో వద్దాం కన్నయ్య. కార్తిక పురాణాన్ని మొత్తం సద్వినియోగపరుచుకుందాం కన్నయ్య. మన కోసమే మన గురువు గారు అదే పనిగా చెప్తున్నారు కన్నయ్య. దయతో అర్థం చేసుకోండి. గుళ్ళకి వెళ్ళినప్పుడు ఈరోజు కథని నలుగురితో పంచుకోండి. ఒక్కరు విన్నా చాలు, మిగతా నలుగురు వింటారు. అలాగా చక్కగా పంచుకోండి కన్నయ్య. ప్రదక్షిణ మర్చిపోకండి. అలాగే కార్తీక మాసాన్ని సద్వినియోగపరచుకోండి. జై శ్రీరామ్ గోవింద. బలం గురుర్ ప్రవర్ధతాం. జై శ్రీరామ్.